హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ కరీం. ఈవేళ టాపిక్ ఏంటంటే, నాకు చాలా బాధ కలుగుతుంది ఈవేళ. ఎందుకంటే నా Subscribers రోజు రోజుకు తగ్గుతున్నారు. కారణం ఏంటో తెలుసు కదా మీకు. కారణం ఏంటంటే కొన్ని పొరపాట్లు చేయడం వల్లనే, యూట్యూబ్లో పొరపాట్లు చేయడం వల్లనే Subscribers రోజు రోజుకు తగ్గుతున్నారన్నమాట. నా దాంట్లో రోజు రోజుకు పెరగాలి, ప్రతి దాంట్లో రోజు రోజుకు పెరగాలి Subscribers. రోజు రోజుకు తగ్గుతున్నారంటే మన ఛానల్లో ఏదో తప్పు చేసాం. అర్థమైంది కదా మీకు. మన ఛానల్లో ఏదో తప్పు చేస్తేనే Subscribers రోజు రోజుకు తగ్గుతూ వస్తూ ఉంటాయన్నమాట. రోజు రోజుకు పెరుగుతూ ఉండాలి ఛానల్ అంటే, కానీ రోజు రోజుకు తగ్గుతూ వస్తున్నాయంటే కారణం మన ఛానల్లో ఏదో తప్పు జరిగింది. ఆ తప్పు జరిగింది ఏంటంటే నెతకాలి, ఏంటంటే నెతకాలి ఏం జరిగింది ఏంటంటే ఆ తప్పు ఏంటంటే నేను చెప్తాను. ఒక నెల క్రితం నేను మూవీ రివ్యూస్ పెట్టేశాను అనమాట. తెలుసు తెలియక మూవీ రివ్యూస్ పెట్టాను. ఆ మూవీ రివ్యూ పెట్టి రెండు రోజుల్లో, ఒక రోజులో రెండు రోజుల్లో డిలీట్ చేశాను. అలా డిలీట్ చేయడం వల్ల YouTube ఛానల్ ఏం చేస్తుందంటే, మనం వీడియోలు పెట్టేసి డిలీట్ చేస్తే వీడియోలు పెట్టేసి డిలీట్ చేసేయడం పొరపాటుగా అది చేయకూడదు. యాక్చువల్లీ యూట్యూబ్లో చేయకూడదు. మ్యాక్సిమం వీడియోలు ఎక్కువ డిలీట్ పెట్టి డిలీట్ చేయకూడదు. ఆ డిలీట్ చేయడం వల్ల పొరపాటు వల్ల Subscribers రోజు రోజుకి తగ్గుతున్నారన్నమాట. మీరు ఎప్పుడైనా సరే ఎప్పుడైనా గమనించండి, మన పొరపాట్లు వేస్ట్ ఎవరెవరియో వీడియోలు మన దాంట్లో పోస్ట్ చేసుకోకండి. మీరు ఓన్ మీరు ఏం పెట్ట మీరు ఓన్ కంటెంట్ పెట్టండి తప్ప వేరే వీడియోలు, వేరే మ్యూజిక్స్, సినిమా రివ్యూస్ అవి కొత్తగా సినిమా యాడ్లు అవి మాత్రం పెట్టకండి. అసలు వీడియో మీ ఛానల్లో పెట్టకండి. మీ ఛానల్ గ్రో అవ్వాలంటే మాత్రం ఇటువంటి పొరపాట్లు మాత్రం అస్సలు చేయకండి. అర్థమైంది కదా మీకు. పొరపాట్లు చేయడం వల్ల ఛానల్ సంకనాకపోతే తప్ప ఏమీ జరగదనమాట. మనకి మానిటైజ్ అవ్వదు, ఏమవ్వదు. మనం ఏంటంటే కష్టపడి మన ఓన్ కంటెంట్సే పెట్టాలి. పక్కోడిది కాపీ చేసి పెట్టినా సరే అదేం చేస్తాం మనం తెలుసుకు కొంత కొంత కొంతకాలం తెలుస్తుంది మనకి. తెలిసిన తర్వాత డిలీట్ చేస్తాం. అలా డిలీట్ చేయడం వల్ల YouTube ఛానల్ ఏం చేస్తుంది అంటే సరిగ్గా ఏం చేయలేకపోతున్నాడు అని చెప్పేసి రోజు రోజుకు వ్యూస్ తగ్గిస్తారనమాట. వ్యూస్ Subscribers తగ్గుతూ ఉంటాయన్నమాట. అటువంటి పొరపాట్లు మాత్రం ఎవరు చేయకండి. అర్థమైందా ఫ్రెండ్స్? మీరు పొరపాట్లు మాత్రం చేయకండి. లేట్ అయినా సరే కొద్దిగా మంచి ఓన్ కంటెంట్సే పెట్టుకోండి. కాపీ చేసి సినిమా ఓన్లీ మ్యూజిక్లు అవి మాత్రం వాడకండి. అర్థమైంది కదా? మీరు తప్పకుండా చేయవలసింది ఓన్ కంటెంట్. ఓన్ కంటెంట్ మీదే మీరు మైండ్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడైనా ఖాళీ ఉంటే మీరు టిప్స్ దొరుకుతాయి, YouTube టిప్స్ అన్నీ నేను చేసిన అన్నీ మీకు షేర్ చేసుకున్నాను అనమాట అవన్నీ. ఓకేనా friends? Thank you very much. Bye.